శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో దేవీ నవరాత్రుల్లో అతి ముఖ్యమైన ఘట్టం కుమారి పూజ. దేవీ నవరాత్రులంతా కూడా అమ్మవారికి పూజ చేస్తే ఎంత ఫలితమైతే కలుగుతుందో ఒక్క కుమారి పూజ చేస్తే అంత ఫలితం కలుగుతుంది. మరి చిన్నపిల్లలకి చేసే ఈ పూజని అన్ని ఉపచారాలతో ఏ విధంగా చేయాలి, ఎంత వయసు నుంచి పిల్లల్ని ఎంత వయసు వరకు చేయవచ్చు, ఎటువంటి నియమాలను ఈ రోజున పాటించాలి, కుమారి పూజన చేసే అతి ముఖ్యమైన రోజు ఏది ఈ దేవీ నవరాత్రిలో, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో వీడియోని షేర్ చేస్తూ ఎలా చేయాలో కూడా పూజ నేను చేసి చూపిస్తాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఈ వీడియో మరో పది మందికి రీచ్ అవుతుంది. అలాగే కింద కామెంట్ కూడా చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరి కుమారి పూజకి అంటే చాలా చిన్న పిల్లల్ని, రెండు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి పది సంవత్సరాలు ఉన్న పిల్లల్ని మాత్రమే కుమారి పూజకి అర్హులనమాట. ఆ వయసు ఉన్న పిల్లల్ని మనం పూజ చేసుకోవాలి. అది బయట పిల్లలకి చేస్తే మంచిదే, లేదా మన ఇంట్లో ఆడపిల్ల మనకి మహాలక్ష్మితో సమానం కాబట్టి మనకు పుట్టిన ఆడపిల్లలైనా చేసుకోవచ్చు, బయట ఆడపిల్లలైనా చేయొచ్చు. మరి ఆ కుమారి పూజకి కావాల్సిన వస్తువులు ఏంటో కూడా చూద్దాము. ఒక మంచి గౌన్ అండి. అయితే ఆ ఫ్రాక్ అనేది లంగా కానీ ఫ్రాక్ రూపంలో కానీ ఎలా అయినా సరే వస్త్రం కింద వాళ్ళకి అది పెడితే చాలా మంచిది. ఒకవేళ మీరు అవి ఇవ్వలేకపోతే ఒక బొమ్మ అయినా ఇవ్వచ్చు, లేదా రెండూ పెట్టచ్చు. అమ్మవారికి చీర, పెద్దవాళ్ళకైతే చీర సమర్పిస్తాం కదా, చిన్నపిల్లలు కాబట్టి లంగా జాకెట్ కానీ ఏదైనా డ్రెస్ కానీ ఇలా ఫ్రాక్ కానీ పెట్టాలి. ఇక అలాగే ఆడపిల్లలకి అలంకరణ వస్తువులు ఇవి. అమ్మవారిని కూడా మనం ఇప్పుడు అన్ని ఉపచారాలతో పూజ చేస్తూ అలంకరణ చేసి చిన్నపిల్లల్ని అమ్మవారి స్వరూపంగా మనం మురిసిపోతూ ఉంటాం కనుక ఈ విధంగా పౌడరు, బొట్టు, పసుపు కుంకుమ, దువ్వెన, అద్దము, పిల్లలకి చక్కగా గాజులు ఉంటే కనుక గోరింటాకు ముద్ద లేదా విడి గోరింటాకు, ఇక్కడ నేను లేవు కాబట్టి నా దగ్గర మెహందీ కోన్ పెట్టాను. యాక్చువల్గా న్యాచురల్గా ఉండే గోరింటాకు ఆకు పెట్టండి. అలాగే ఆల్తా కూడా, అంటే కాళ్ళకి పారాణి పెడతాం కాబట్టి ఆల్తా కూడా. మరి అలాగే వాళ్ళకి చిన్న చిన్నవి మంచి డెకరేటెడ్ ఐటమ్స్ ఉంటాయి కదండి, హెయిర్ యాక్సెసరీస్ ఉంటాయి, అంటే హెయిర్ బ్యాండ్స్ కానీ టిక్ టిక్ క్లిప్స్ కానీ, బొట్టు పిల్లల్లో వెరైటీ ఉంటాయి, గాజుల్లో వెరైటీలు ఉంటూ ఉంటాయి కదా. అలా మీరు ఏదైనా అమ్మవారికి ఇస్తున్నట్టుగా భావిస్తూ ఆ చిన్న పాపకి ఇవ్వచ్చు. మన పిల్లలకి ఎలా కొనుక్కుంటామో అలంకరణ వస్తువులు ఎంత నిండుగా ఉండాలి, అందంగా కనపడాలని, అలాగే బయట ఇప్పుడు ఆడపిల్లల్ని పిలిచి పూజ చేస్తున్నామంటే వాళ్ళకు కూడా అలా అలంకరణ వస్తువులన్నీ కూడా ముద్దుగా ఉండేవన్నీ కూడా వారికి కూడా ఇవ్వచ్చు. అలాగే పూలు, తాంబూలం, తాంబూలంతో పాటు దక్షిణ మీకు తోచినంత ఇవన్నీ కూడా పెట్టుకోండి. ఇక్కడ ఐటమ్స్ అన్నీ అనమాట అవే రబ్బర్ బ్యాండ్స్ కానీ హెయిర్ బ్యాండ్స్, ఇలా ఒక బొమ్మ. మనం ఇవన్నీ వాళ్ళకి ఈ ఆల్తా కానీ పౌడరు, దువ్వెన ఇవన్నీ వాళ్ళకి తెలియదండి, అంటే వాళ్ళకి అర్థం కావు మనకి చిన్నపిల్లలకి ఇచ్చినా కూడా. అదే ఒక బొమ్మ ఇస్తే చక్కగా ఆడుకుంటారు కాబట్టి వాళ్ళు. అలా కుదిరితే కనుక ఏదో ఒక బొమ్మ ఇవ్వండి ఆడపిల్లలకి ఉపయోగపడేవి. పసుపు, కుంకుమ, గంధము కలిపి ఉంచుకోండి.
పసుపు కాళ్ళకి రాసుకోవడానికి గంధము, అలాగే కుంకుమ పొట్టు, ఇవన్నీ కూడా దగ్గర ఉంచుకోండి. ఈ విధంగా పూ కుమారి పూజకి కావాల్సిన వస్తువులన్నీ కూడా అండి. అలాగే వాళ్ళకి బిస్కెట్ ప్యాకెట్స్ కానీ ఇలా ఇంకేదైనా ఇవ్వదలుచుకుంటే మీరు ఇవ్వచ్చు. ఇవి ఏర్పాటు చేసుకుని ఇక్కడ చూడండి, ఆడపిల్ల అంటేనే అలంకరణకి ఇష్టపడుతూ ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ నేను సర్దుతూనే ఉన్నాను. ఆ పాప చక్కగా బొట్టు తీసి కుంకుమ తీసి పెట్టుకుంటుంది. అమ్మవారు మన ఇంటికి వచ్చినట్టుగా భావించాలి. కుమారి పూజ చేసిన రోజు వాళ్ళు ఎంత మంచిగా చేయించుకున్నారంటే మన అదృష్టం పండినట్టే, అమ్మవారే మన చేత చేయించుకున్నట్టుగా మనం భావిస్తాము. కొంతమంది చిన్నపిల్లలు అటు ఇటు తిరిగేస్తూ ఉంటారు, కూర్చోలేరు ఒక చోట. అటువంటప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళు ఎంతవరకు చేయించుకోగలరో అంతవరకు చేయండి. లేదంటే బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి పారాణి వరకు పూసి తాంబూలం ఇచ్చి ఊరుకోండి. అది కూడా కుమారి పూజ కిందకి వస్తుంది. ఎందుకంటే కొంతమంది బాగా చిన్నపిల్లలు కూర్చోలేరు కదా. ఇది ఇక్కడ చూసారా, ఆ పాప ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటుంది అనమాట. నేను ఏమేమి పెట్టించాను అని చెప్పి అవన్నీ చూసుకుంటుంది. ఆడపిల్ల అంటే అదేనండి, అలంకరణ వస్తువులకి ఎక్కువగా మనం మొగ్గు చూపుతాము. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోండి. అయితే ఈ తొమ్మిది రోజుల్లో కుమారి పూజని ఏ రోజు చెయ్యాలి అంటే, మొదటి రోజు ఈసారి మనకి బాలా త్రిపుర సుందరి దేవి ఫస్ట్ అలంకారం అండి. మరి చిన్న పాప రూపంలో అమ్మవారి దర్శనమిస్తారు కాబట్టి ఈ రోజున చేసుకుంటే మంచిది. ఒకవేళ ఇలా కాకపోతే ఎప్పుడు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా అమ్మవారు వస్తున్నట్టుగా పదహారు ఉపచారాలతో పూజ చేస్తాం. అది ముందుగా ఆహ్వానం. ఆ తల్లి చక్కని పాదాలతో మన ఇంట్లో అడుగు పెట్టాలి. ఈ విధంగా గడప దాటి అమ్మవారి రూపంగా మన ఇంట్లోకి రావాలి. ఇది ఆహ్వానం. ముందు రోజే మనము వాళ్ళ ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి పాపకి కుమారి పూజ చేసుకుంటున్నాము అని చెప్పి కుంకుడుకాయలు, నువ్వుల నూనె, కుంకుడుకాయలు, సున్నిపిండి, పసుపు కుంకుమ ఇవి ఇచ్చి రావాలి అని అంటారు. అంటే వాళ్ళు చక్కగా తలస్నానం చేయించి పిల్లల్ని తీసుకొస్తారని. మీకు కుదిరితే అవి చేయండి, లేదా మామూలుగా బొట్టు పెట్టి పిలవచ్చు. మొదటిది ఆహ్వానం అండి. పదహారు ఉపచారాల్లో పాప గడప దాటి వచ్చింది కదా మన ఇంట్లోకి అమ్మవారి స్వరూపంగా. ఆ తర్వాత ఆసనం, ఈ విధంగా ఒక పీట కానీ ఏదైనా వేసి ఆసనం, తర్వాత పాదయోపాద్యం, అర్ఘ్యం. అలాగే అమ్మవారికి కాళ్ళు కడుగుతున్నట్టుగా భావిస్తూ ఇలా కాళ్ళు కడుక కడగాలి, చేతులు కడగాలి. అమ్మవారి కాళ్ళు కడిగిన నీళ్ళంటే చాలా పవిత్రం కాబట్టి ఆ నెత్తిన చల్లుకోండి ఆ కాళ్ళు కడిగిన నీళ్ళని. ఒకవేళ ఇంట్లో కుమారి పూజ చేసే సమయానికి భర్త కూడా పక్కనే ఉంటే అతని చొమ్ముతో నీళ్లు పోస్తూ ఉంటే పాదాలు మీరు కడగండి. అలా ఇద్దరు కలిసి చేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి పాదయో పాద్యం అర్ఘ్యం అయిపోయింది, హస్తయో అర్ఘ్యం అయిపోయింది. అంటే కాళ్ళు కడిగాము, చేతులు కడిగి కడిగాము. ఆచమనీయం. అయితే ఇక్కడ ఆచమనం అంటే చక్కగా ఇలా మనకి ఆచమనం చేసేటప్పుడు వేళ్ళు ఇలా ముడుస్తాం కదా, అలా చక్కగా పాప పెట్టింది. అలా అందరికీ రాదు అని అనుకుంటే ఒక గ్లాస్తో నీళ్లు తాగడానికి ఇవ్వండి. ఇక స్నానం అంటే స్నానం అయితే మనం చేసే ఉపచారాలు ఇక్కడ అవ్వదు, ఆల్రెడీ వాళ్ళు స్నానం చేసి వస్తారు కాబట్టి అది వదిలేయచ్చు. ఇక ఆ తర్వాత వస్త్రం ఇంతక గౌన్ పెట్టాం కదా, తాంబూలంతో పాటు ఇస్తామన్నమాట. ఇక యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ఆభరణం ఇవన్నీ కూడా, ఆభరణం అంటే మనం ఇంతాక అన్ని కొన్నవన్నీ ఆ ప్లేట్లో తాంబూలంతో పాటు పెట్టిస్తాము.
కాళ్ళకి పసుపు రాయండి, గంధము పుష్పం ఇవ్వండి. పూలు ఉంటే కనుక వాళ్ళ తల్లో పెట్టండి, ఆ పాప తల్లో పెట్టండి. అలాగే కాళ్ళకి పసుపు రాసి చక్కగా పారాణి పెట్టండి. అమ్మవారే మన ఇంటికి ఒక చిన్న పాప రూపంలో వస్తే మనం ఎంత సంతోషించి పూజ చేస్తామో అదే రకంగా వచ్చిన పాప మన వాళ్ళ, తన వాళ్ళ, మన ఇంట్లో పాప లేదా బయట వాళ్ళ పాప ఇదేమీ ఆలోచించకూడదండి. చక్కగా వచ్చింది ఆ తల్లి స్వరూపమే చిన్న పాప రూపంలో మన ఇంట్లోకి వచ్చి మన చేత పూజలు అందుకుంటుందని భావిస్తూ ఇవన్నీ కూడా చాలా పద్ధతిగా ఇష్టంతో నవ్వుతూ చేయాలి. ఆ పిల్లల్ని ఏడిపించకూడదు. వాళ్ళు ఎంతవరకు చేయించుకోగలరో అంతవరకు చేయించండి. ఇక్కడ ఈ పాప చక్కగా కూర్చుంది కాబట్టి నేను అన్నీ చేసుకున్నాను. కాళ్ళకి పసుపు రాసి పారాణి పెట్టండి, ధూపం దీపం వేయండి. అమ్మవారికి లాగానే భావించి మనం పూజ చేస్తున్నప్పుడు మనం అమ్మవారి పాదాల దగ్గర కదా పూలతో పూజ చేస్తాము. ఈ విధంగా పూలతో పూజ చేస్తూ ధూపము దీపం దీపము చూపించి ధూపం కూడా వేయండి. ఇక్కడ పాదాలకి పువ్వులుంటే పువ్వులు లేదా అక్షింతలు వేస్తూ అమ్మవారికి పూజ చేస్తున్నట్టుగా అక్షింతలు వేసి నమస్కారం చేసుకొని పాదాలకి ఆ అక్షింతలు కానీ పువ్వు కానీ తీసి తల్లో వేసుకోండి. అయితే చిన్న పాప కదండి, కాళ్ళకి నమస్కారం చేయొచ్చా, మనం కాళ్ళు పట్టుకోవచ్చని సందేహం ఉండొచ్చు. ఇక్కడ ఈరోజు ఈ కుమారి పూజ చేస్తున్నామనంటే వాళ్ళు అమ్మవారి స్వరూపం అండి, కాబట్టి వయసుతో సంబంధం ఉండదనమాట. ఈ వాళ్ళలానే అమ్మవారిగానే భావించి చేస్తున్నాం కనుక కాళ్ళు పట్టుకోవచ్చు, నమస్కారం చేసుకోవచ్చు, పూలతో పూజను చేయొచ్చు, ధూపం దీపం అన్నీ చూపించవచ్చు. ఈ విధంగా ధూపం దీపం చూపించిన తర్వాత నైవేద్యం. అయితే ఇక్కడ నేను భోజనం పెడుతున్నాను. అయితే ముందుగా నైవేద్యం కింద పాయసం పెట్టి, పిల్లలు పాలకు సంబంధించిన పదార్థాలు తొందరగా తింటారు కదండి, అందుకని చెప్పి ఇక్కడ నేను పాయసం వండి నైవేద్యం చూపించి ఆ తర్వాత చక్కగా నోట్లో పెడుతున్నాను. ఇవి వాళ్ళు తినగలిగే ఐటమ్స్ అయితే కనుక నోట్లో పెట్టండి, లేదంటే వాళ్ళని ఏడుస్తుంటే కనుక ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే కొంతమంది పిల్లలు కూర్చోలేరు, బాగా చిన్న పిల్లలు కదా, రెండేళ్ల పిల్లల నుంచి చేసుకోవచ్చు, కూర్చోలేరు. కొంతమంది వైనంగా చేయించుకుంటారు, చేయించుకున్న వాళ్ళకి చేయించండి, లేదంటే కనుక వాళ్ళకి జస్ట్ చూపించేసి వాళ్ళు ఏం తింటారో అవి నోట్లో పెట్టండి. ఇక ఆ తర్వాత తాంబూలం అండి, నైవేద్యం పెట్టేశాం కదా, తాంబూలం ఇందాక మనం పెట్టుకున్న వస్తువులన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ బొమ్మతో కలిపి ఆ తల్లికి అమ్మవారికి సమర్పిస్తున్నట్టుగా ఆ పాపకి ఆ తాంబూలం అంతా ఇవ్వండి. మనం కొన్న గౌన్ కానీ వస్తువులు కానీ తాంబూలు ఇవన్నీ చూసి అక్షింతలు వేస్తుంది. అంటే అలా తాంబూలం ఇస్తే అక్షింతలు వేయాలి అని తెలుసు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారు వాళ్ళు, వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళు అందరూ పూజలు ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. అవి చూసి చూసి పెరిగిన పిల్లలు కూడా అలానే ఉంటారు. కాబట్టి నేను చెప్పకుండానే తాంబూలం ఇస్తుంటే అదిగో చూసారా, ఇలా బొట్టు పెట్టుకుంటోంది, చక్కగా అక్షింతలు వేస్తుంది. నేను చెప్పకుండానే అక్షింతలు వేస్తుంది. ఆ తల్లే ఇలా పూజ చేయించింది అనుకుని అదృష్టంగా భావించాను నేనైతే. ఇదిగోండి ఈ విధంగా తాంబూలం అయితే వారికి ఇచ్చేయండి. ఇవన్నీ కూడా ఇక్కడతో తాంబూలము. నెక్స్ట్ నీరాజనం, నమస్కారం అండి. మొత్తంగా పదహారు ఉపచారాలు: ఆహ్వానం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం, నమస్కారం. మొత్తంగా పదహారు ఉపచారాలు. ఈ తర్వాత ఇక నీరాజనం అంటే హారతి అనేది ఆ పాపకి ఇచ్చేయండి. బాలా త్రిపుర సుందరి దేవిగా ఈ విధంగా పదహారు ఉపచారాలతో అమ్మవారికి పూజ చేస్తున్నట్టుగా ఈ కుమారి పూజను చేసుకుంటాము.
ఆ తర్వాత మీరు వండిన పదార్థాలు ఏవైతే ఉంటాయో ఆ రోజు వాళ్ళకి భోజనానికి పిలిచి వాళ్ళు తినగలిగే పిల్లలైతే అరిటాకులో చక్కగా మీరు వండిన పదార్థాలన్నీ కూడా వడ్డించి వాళ్ళకి దగ్గరుండి నోట్లో పెట్టండి. లేదా వాళ్ళు తినగలిగే పిల్లలైతే తిననివ్వండి, ఏది కూడా ఇబ్బంది పెట్టకండి. చూసారు కదా, నాతో పాటు సమానంగా నేను ఏదైతే చేస్తున్నానో అవే చేసుకుంటుంది. మనస్ఫూర్తిగా పూజ చేసుకొని నేను ఇవి అమ్మవారికి నమస్కారం చేసుకుంటున్నాను. తర్వాత ఈ విధంగా అరిటాకులో వడ్డించి ఏవైతే వాళ్ళు తింటారో అవి చక్కగా తినివ్వండి. మీరు తినగలిగితే వాళ్ళు వాళ్ళని తిన్నిచ్చేయండి. ఇదిగో నాకు కూడా నోట్లో పెడుతుంది పాప. చక్కగా గొడవ చేయకుండా అన్నీ చేయించుకొని చక్కగా నేను వండిన పదార్థాలు తనకి నచ్చినట్టుగా తింటుంది చూడండి మీరే. అయితే కుమారి రెండేళ్ల పాపకి చేస్తే కుమారి అని పిలుస్తారండి. దరిద్రం పోయి దీర్ఘాయుషు కలుగుతుంది. రెండవ రోజు త్రిమూర్తి మూడేళ్ల పిల్లలకి చేస్తే పుత్ర పౌత్రి వంశాభివృద్ధి జరుగుతుంది. నాలుగవ రోజు నాలుగేళ్ల పిల్లలకి చేస్తే మూడవ రోజు కళ్యాణి అని పిలుస్తారండి. ఏదైనా ఉద్యోగాలు, విద్యాభివృద్ధి, ఏదైనా పెద్ద ఉద్యోగాలకు ట్రై చేస్తున్నా, గవర్నమెంట్ ఉద్యోగాలకు ట్రై చేస్తున్నా అటువంటి ప్రమోషన్స్ కానీ ఇటువంటివన్నీ కలుగుతాయి అన్నమాట. నాలుగవది వచ్చేసి రోహిణి అండి. ఐదేళ్ల పాపని రోహిణి అని పిలుస్తారు. ఎటువంటి రోగాలున్నా కూడా తొలగిపోయి ఆరోగ్యం కలుగుతుందట. ఆరేళ్ల పాపని చేస్తే కాళిక అని పిలుస్తారు. శత్రునాశనం అంటే మన మీద పడి ఎవరైనా ఏడుస్తారు, ఈ నరదిష్టి అలాంటివన్నీ కూడా అన్నీ పోయి ఏవి కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉంటుంది. ఏడేళ్ల పాపను పూజ చేస్తే చండిక అని పిలుస్తారు. అలాంటి వయసున్న పిల్లల్ని పూజిస్తే కనుక కుమారి పూజ రోజు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఎనిమిదేళ్ల పాపం చేస్తే శాంభవి అని పిలుస్తారు. ఆకర్షణ శక్తి కలుగుతుంది. అంటే మనల్ని చూడగానే అవతల వాళ్ళు కూడా మనకి ఆకర్షణకు లోనవుతారు. మన వాక్ శుద్ధి, మనం మాట్లాడే మంచి మాట కూడా అవతల వాళ్ళ చెవికి చేరుతుంది, మనకి మంచి పేరు వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత తొమ్మిదేళ్ల పాపను చేస్తే దుర్గా అని పిలుస్తారు. జ్ఞానం కలుగుతుందన్నమాట. మంచి సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పదేళ్ల పాపను చేస్తే సుభద్ర అని పిలుస్తారు. ఏవైనా మనకి భయాన్ని పోగొట్టి మన జీవితాలకి భద్రత కల్పిస్తుంది అమ్మవారు. ఎప్పుడు కూడా రక్షణ కవచంలాగా తోడుంటుందన్నమాట. ఈ విధంగా కుమారి పూజను చేసుకునే పద్ధతి ఇదండి. వాళ్ళకి దక్షిణతో పాటు తాంబూలంతో పాటు దక్షిణ ఏదైనా పెట్టి ఇచ్చేయండి. గౌన్ అవి కొంటారు కాబట్టి సరిపోతుంది. దక్షిణ మీకు స్తోమత తగ్గట్టుగా ఇవ్వచ్చు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరిదేవి అలంకారం కాబట్టి ఆ రోజు నుంచి మొదలుకొని విజయదశమి వరకు కూడా కుమారి పూజను చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే ఫస్ట్ ఏ రోజుకి ఆ రోజు చేస్తుంటారు, అంటే నవరాత్రులు కూడా చేస్తుంటారు. ఈసారి మనం పదకొండు రోజులు వచ్చింది కాబట్టి పదకొండు రోజులు కూడా రోజుకు ఒకళ్ళని పిలిచి చేసుకుంటారు. ఒకవేళ మధ్యలో ఏదన్నా అడ్డొస్తే, పెండింగ్ పడిపోతే ఆ పిల్లల్ని కూడా తర్వాత రోజు పిలిచి మళ్ళీ మొత్తం పిల్లలకి కూడా చేసుకునే పద్ధతి అనేది ఉంటుంది. లేదా రోజుకు ఒకళ్ళని పిలిచి చేసుకోవచ్చు. ముఖ్యంగా కుమారి పూజను చేయాలి అని అంటే అష్టమి రోజు అండి, దుర్గాష్టమి రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. అలాగే బాలా త్రిపుర సుందరీదేవి మొదటి రోజు చిన్న పాప రూపంలో కాబట్టి ఆ రోజు కూడా చేసుకోవచ్చు. మన పిల్లలకి చేయొచ్చు, బయట పిల్లలకి చేయొచ్చు. మరి ఈ రోజున ఈ విధంగా పూజ చేసుకున్న వాళ్ళు రాత్రిపూట టిఫిన్ లాంటిది ఏదన్నా తినండి, బ్రహ్మచర్యాన్ని పాటించండి, అమ్మవారికి పూజ చేసుకున్నట్టుగా కదా. అలాగే ముఖ్యంగా వచ్చేసి నాన్ వెజ్ వండటం కానీ తినటం కానీ చేయకండి. పిల్లల్ని ఏడిపించకుండా వాళ్ళు ఎంతవరకు చేయించుకుంటే అంత ప్రశాంతంగా చేయడానికైతే ట్రై చేయండి. దానివల్ల మాత్రమే ఫలితం ఉంటుంది.
ఇదండి కుమారి పూజని చేసుకునే పద్ధతి. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చక్కగా ఎవరైనా ఆడపిల్లలు ఉంటే బయట వాళ్ళ పిల్లలైనా సరే పిలిచి చక్కగా కుమారి పూజను చేసి చూడండి. దేవీ నవరాత్రిలో చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. మరి ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. కుమారి పూజ ఎలా చేయాలి అనేది ఇంకేదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్కారం.